సూర్య భాయ్ పెళ్లి ఎప్పుడు మరి?
నా పెళ్ళి ఫ్లాష్ బ్యాక్ వద్దులేండి. నా ఆ టైం వచ్చినప్పుడు మనం ఏదో అంటారు కదా, ఆ టైం డెస్టినీని ఎవరు మార్చలేం. ఏది ఎప్పుడు ఎలా రావాలి
దీనికి కూడా అరుచుకుంటూనే ఆన్సర్ ఇవ్వాలా?
మీకు అరిచినట్టు అనిపిస్తుందా?
అట్లనే ఉంది.
సరే, ఓకే. ఏది ఎప్పుడు ఎలా అవ్వాలో పైన దేవుడు ఉంటాడు, అతను నిర్ణయం తీసుకొని ఉంటాడు ఆల్రెడీ.
హ్మ్.
వీని లైఫ్లోకి ఏమి ఇవ్వాలి, వీని లైఫ్ ఏంటి అని ప్రతి ఒక్కరి జీవితంలో రాసి పెట్టి ఉంటాడు. కానీ అన్నీ రాసి పెట్టి ఉంటాడా అంటే అన్నీ రాసి పెట్టి ఉంటాడు.
హ్మ్.
మన చేతుల్లో కూడా కొన్ని ఉంటాయి, మనం చేసేవి కూడా కొన్ని ఉంటాయి. మనము ఎంత నిజాయితీగా, నీట్గా, జెన్యున్గా, ఆనెస్ట్గా ముందుకు మూవ్ అవుతామో మన లైఫ్ కూడా అలానే మూవ్ అవ్వాలని లేదు, అవ్వకూడదని లేదు.
హ్మ్.
మన ప్రయత్నం.
ఓకే.
దేవుడు మనకు కాళ్ళు ఇచ్చింది, చేతులు ఇచ్చింది, అన్నీ ఇచ్చిండు. కొంతమంది నిరాశపడిపోతుంటారు, నా దగ్గర డబ్బులే లేవు, నేను చాలా లోకి వెళ్ళిపోయాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోయా, అలా అయిపోయా, ఇలా అయిపోయా.
ఓహ్!
ఎందుకు డబ్బులు లేవు?
హ్మ్.
మన కళ్ళు, కాళ్ళు, చేతులు, కిడ్నీ, లివరు మినిమం మనం ఎందుకు డబ్బు లేని వాళ్ళం?
హ్మ్.
ఈ శరీరం 10 కోట్లతో సమానం. ఎవరు చెప్పారు డబ్బులు లేనని చెప్పి? కష్టపడడానికి చేతులు ఉన్నాయి, ఆలోచించడానికి బ్రెయిన్ ఉంది, పరిగెట్టడానికి కాళ్ళు ఉన్నాయి, సమాధానం చెప్పడానికి చేతులు ఉన్నాయి. ఇన్ని ఉన్న తర్వాత ఆస్తులే అని చెప్పి ఎందుకు బాధపడతారా నాయన? ఇవే మన ఆస్తులు, మన ఆరోగ్యమే మన ఆస్తి. ఇంకా లైఫ్లో అంటావా, ఇప్పుడు చాలా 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 నీచాతి నీచంగా అమ్మాయిలు తయారయ్యారు, అబ్బాయిలు కూడా తయారయ్యారు. ఈవెన్ ఇప్పుడున్న పోల్చుకుంటే నేను చూసిన కొన్ని ఇంటర్వ్యూస్లో కావచ్చు, కొంతమంది చెప్పడం కావచ్చు, అమ్మాయిల శాతం చాలా దరిద్రంగా ఘోరంగా అయిపోయింది ఇప్పుడు. ఒకప్పుడు అబ్బాయిలు చాలా, అరే అబ్బాయిలు అంటేనే భయపడి వాళ్ళు అన్ని లంగా వేషాలు వేసేటోళ్ళు అని అనేటోళ్ళు. టు బీ ఫ్రాంక్, జెన్యున్గా చెప్తున్నా, మీరు ఒక అమ్మాయి అని మిమ్మల్ని అనట్లే, అందరినీ అనట్లేదు. 100లో 90% అమ్మాయిలు చాలా దరిద్రంగా తయారయ్యారు.
హ్మ్.